శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనకు అక్టోబర్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు ఈ దుర్గా నవరాత్రులు, శరన్నవరాత్రులు జరపడం జరుగుతుంది. అయితే ఈ నవరాత్రులలో పూర్వకాలంలో ఎలా ఉండేది అంటే నవదుర్గ యొక్క రూపాలను మాత్రమే చేసేవారు. కాలక్రమంగా ఈ శక్తి అమ్మవారు ఒకరే అనేక రూపాలలో ఉంటుంది కనుక ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపాన్ని, ఒకరోజు గాయత్రి దేవి యొక్క అలంకరణతో, ఒకరోజు రాజరాజేశ్వరి, ఒకరోజు లలిత అమ్మవారు, ఇలా జరిపించడం జరుగుతుంది. ఇప్పుడు అదే విధానాన్ని కొనసాగించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మరి రకరకాలుగా శక్తి ఉపాసకులు ఉంటారు. కాళీ, తార ఇలా వివిధాలుగా ఉంటాయి కదా. ఎవరైతే ఏ ఉపాసనను చేస్తారో ఇక్కడ దుర్గా నవరాత్రులలో ఆ దేవి యొక్క రూపం ఒకటే కనుక, శక్తి ఒకటే, రూపాలు వేరు కనుక, సో ఇప్పుడు కాళీ ఒకే శక్తి అవతారంగా వచ్చింది కనుక ఇక్కడ కాళీ యొక్క విధానాన్ని 9 రోజులు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలా రకరకాలుగా ఉంది. అయితే ఇక్కడ మనకు నవరాత్రులు 9, ఈ నవరాత్రులలో దశమహావిద్యల హోమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దశ అంటే 10 అవుతున్నాయి. మరి చూడండి, దశ అంటే ఇక్కడ 10 అవుతున్నాయి. మరి ఇక్కడ నవరాత్రులు 9 ఉంటున్నాయి. మరి ఎలా అని అనుకున్నప్పుడు ఒకరోజు 2 చేయడం జరుగుతుంది. కాళీ, తార, త్రిపుర, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, భగల, కమలాత్మిక, రాజశ్యామల, ఇవి 10 దశ మహావిద్యలు. వరుస క్రమంలో అయితే ఇక్కడ కాళీ, తార, త్రిపుర, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, భగల, మాతాంగి, కమలాత్మిక ఇలా వరుసగా ఉంటాయి. కనుక మనం కూడా నవరాత్రులలో ఇలాగే చేయడం జరుగుతుంది. మొదటి రోజు కాళీ, తర్వాత తారాదేవిని, ఇలా మంత్ర విధానాన్ని అనుసరించి ఆయా దేవతల యొక్క దేవి యొక్క మంత్ర విధానాన్ని చేయడం జరుగుతూ ఉంటుంది. డైరెక్ట్గా హోమం చేయడం జరుగుతుంది. అయితే చివర ఏం చేస్తామంటే ఒక రోజులోనే 2 చేయడం జరుగుతుంది. ఒక రోజులోనే 2 అవుతాయి. అలా పరిపూర్ణంగా కావడం అనేది జరుగుతుంది. ఎవరైతే చేయించుకోవాలని అనుకుంటారో వాళ్ళకు మేము పరిపూర్ణంగా డీటెయిల్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ ఈ కాళీ, తార, త్రిపుర ఇలా విడివిడిగా ఉండేటువంటి ఉపాసకులు లేదా వాళ్ళకి ఇష్టదైవంగా ఉంటారు. ఉన్నప్పుడు ఆ యొక్క హోమాన్ని చేపించుకోవడం అనేది ఉంటుంది. మంత్ర ఉపాసకులు, మంత్రోపదేశాలు తీసుకున్న వాళ్ళు వారు ఏంటంటే చేయాలని సంకల్పంతో ఉంటారు, చేపించుకోవాలనేటువంటి సంకల్పంతో. సో అందుకని విడివిడిగా చేపించడం అనేది జరుగుతుంది. ఇది మొదటి విధానం. రెండో విధానం ఏంటంటే సంపుటీకరణ. సంపుటీకరణ అంటే కలిపి సంపుటీకరణ, అన్ని దేవతలు ఒకే మంత్ర విధానంలో మనం నిక్షిప్తం చేయడం జరుగుతుంది. ఇది చాలా జటిలమైనటువంటి ప్రక్రియ. తర్వాత ఉపాసకులు ఈ దశ మహావిద్యల సంపుటీకరణం చేసేటువంటి వారు ఈ మామూలు విధానం కాదు. ఎందుకంటే కాళీ మహాశక్తి ఇప్పుడు ఇండివిజువల్గా చేయడమే చాలా గొప్పగా ఉంటుంది. బగల ఒక బ్రహ్మస్త్రము, ఇలా చిన్నమస్త ఇంకా చిచ్చర పిడుగులాగా చెలరేగడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇలా రకరకాలుగా అంటే ఏ శక్తి ఆ శక్తి దశమహావిద్యలలో ఇవి మహావిద్యలు, విద్యలు కాదు బిడ్డ, ఇవి మహావిద్యలు. ఈ 10 విద్యలనే దశ మహావిద్యలు అన్నారు. ఈ 10 విద్యలలో దేనికి అదే సాటి, పైగా మహావిద్యలు. మరి వీటన్నిటినీ కలిపి సంపుటీకరణ హోమము చేయడము అంటే చేసేవారు అంత శక్తియుతంగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆవాహన చేసినప్పుడు ఆ యొక్క శక్తి లోపలికి రావడం జరుగుతుంది. దానికి తగినటువంటి విధంగా శరీర నిర్మాణం లోపల అంతర్గతంగా శక్తిని తీసుకునేటువంటి నిర్మాణము కలిగి ఉండాలి. అంటే సాధకులు అయితేనే ఇది చేయగలుగుతారు. ఏదో మామూలుగా సరే ఒక మంత్రం తీసుకొని చేసేస్తామంటే కాదు, వాళ్ళు సాధకులు అయితేనే అది జరుగుతుంది. అది కలిపి చేయడం అది మామూలు విషయం కాదు. అయితే ఈ 10 కూడా మేము ప్రతిరోజు చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఇండివిజువల్గా ఏ దేవత యొక్క విధానాన్ని ఆ దేవతకు హోమం చేస్తూనే సంపుటీకరణ హోమం కూడా చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో యాక్చువల్గా ఏంటంటే ఇది మా కోసం చేస్తూ ఉంటాం. సో చేపించుకునేటువంటి వాళ్ళు కూడా చేపించుకోవచ్చు, ఇందులో కలుపుకోవచ్చు. అయితే మీరు ఎవరైనా సరే గోత్రనామాలు ఈ విధానము ఎవరైతే పంపిస్తారో వాళ్ళ పేరు మీద ఈ 9 రోజులు అంటే దశ మహావిద్యలకు ప్రతిరోజు కూడా సంకల్పం చెప్తూ చేపించడం అనేటువంటిది జరుగుతుంది. చాలా శక్తివంతంగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇండివిజువల్గా అయితే మేము 10,000గా నిర్ణయం చేయడం జరిగింది. ఏది కాళి కానీ తార కానీ ఇలా ఇండివిజువల్గా. అలా కాకుండా సంపుటీకరణకు 15,000గా దక్షిణగా నిర్ణయం చేయడం జరిగింది. సో ఇక్కడ దూర ప్రాంతాలలో ఉండేటువంటి వారు వాళ్ళు రాలేనటువంటి పక్షంలో మీరు ఏంటి రిజిస్ట్రేషన్ చేపించేసేసుకొని మీరు పాల్గొనవచ్చు. అంటే మీ యొక్క గోత్రనామాలతో మేము చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక అలా కాదు అనుకున్నప్పుడు వచ్చేటువంటి వాళ్ళు కూడా డైరెక్ట్గా రావచ్చు. ఒక రోజు ముందు మాకు ముందు అంతా ఇంటిమేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోవచ్చు. ఒక్కొక్క హోమము మీకు ఒక 2 అవర్స్ ఉంటుంది. ఇండివిజువల్గా చేసుకున్న 2 అవర్స్ ఉంటుంది. ఇటు సంపుటీకరణకు సంబంధించింది కూడా అది కూడా ఒక ప్రత్యేకంగా 2 అవర్స్ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంతకుముందు మేము చండీని కూడా ఇందులో కలిపి చేసేవాళ్ళం, చండీ సంపుటీకరణతో చేసేవాళ్ళం. ఇప్పుడు అది కాదు, ఇండివిజువల్గా దశ మహావిద్యలు అంటే దశ మహావిద్యలే.
దీని ప్రత్యేకత ఇదే కనుక చాలా శక్తివంతంగా ఈ మంత్ర విధానాన్ని అనుసరించడం జరుగుతుంది. అర్థమైంది కదా? సో అందరూ అంటే ఇంట్రెస్ట్ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొనండి. సరే, పాల్గొనలేనటువంటి వారు ఎవరైతే ఇప్పుడు మీ ప్రాంతాలలో దేవి నవరాత్రులు ఈ రోజులలో రెండు telugu రాష్ట్రాలలో కూడా ఉధృతంగా చేస్తున్నారు. మీరు మీ పూజ కావచ్చు, స్తోత్రం కావచ్చు, సో అలా మీరు పాల్గొనేటువంటి ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ఈ నవరాత్రులలో శక్తి అనేటువంటిది చాలా శక్తి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కనుక అలాగనైనా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. సమస్యలలో ఉండేటువంటి వారు ఖచ్చితంగా చేయండి. ఒకవేళ మీరు కనుక ఇది దీనిలో పాల్గొనేటువంటి పరిస్థితి కానీ ఇంకా ఇతరత్ర కానీ అవకాశం లేదు అనుకునేటువంటి వారు నేను ఇప్పుడు చెప్పేటువంటి మంత్రాన్ని శక్తివంతంగా చేయండి. ఓం హ్రీం భం, ఓం హ్రీం భం మహాశూలిని రుద్రిని ధుమ్ ధుమ్ హుం ఫట్ స్వాహ, హూం ఫట్ స్వాహ. హాకు కొమ్ము దీర్ఘం ఉంటుంది. ఇది ఆ భగవంతుడే గురుదత్తే ప్రసాదించినటువంటి మంత్రంగా మీరు భావించి ఈ 9 రోజులు చేసుకోండి. తులసి మాలను వాడండి. మీకు వీలుంటే తులసి మాలను మినిమము ఈ మంత్రాన్ని చిన్నగానే ఉంటుంది కనుక మీరు ఒక 11 మాలలు ప్రతిరోజు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సమస్యలు ఎక్కువగా ఉంటాయి. లేదంటే ఒక 3 మాలలు చేయండి. లేదు అంటే ఒక గంట కూర్చొని చక్కగా మీరు చేయండి. ఈ మంత్రాన్ని జపించండి. ఇక మీకు అంటే బిడ్డ ఇక్కడ ప్రసాదాలు, అభిషేకాలు ఇవన్నీ చేయాలా గురుగారు, ఇవన్నీ మనము పెట్టాలా అంటే అవసరం లేదు నాని. మీకు ఏదన్నా ఉంటే ఒక ఎండు ఖర్జూరాన్ని అక్కడ సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఇంట్లో వీలైతే దీపారాధన చేసి ఒక ఎండు ఖర్జూరం అక్కడ పెట్టేసి నమస్కారం చేసేసి జపం చేసుకోండి. లేదంటే ఈ దుర్గా నవరాత్రులు ఉత్సవాలు జరుపుతూ ఉంటారు కదా, ఆ మండపంలోకి వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా తులసిమాల పట్టుకొని, లేదంటే ఒక గంట కూర్చొని చేసి నమస్కారం చేసి వెళ్ళండి. సమస్యలలో ఎలాంటి సమస్య ఉన్నా కూడా సంకల్పం చెప్పి మంత్రం చేయండి. ఈ మంత్రము మీరు 9 రోజులు మాత్రమే చేయాలి. ఆ తర్వాత ఇక వదిలిపెట్టాలి, ఇక ఆ తర్వాత మీరు చేయకూడదు. అర్థమైంది కదా బిడ్డ? ఇలా మీరు ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనమంతా సృష్టిలో నుండి వచ్చాము, ఆ సృష్టిలో నుండి వచ్చాము, సృష్టిలోకే వెళ్ళిపోతాము. ఎవరు ఇక్కడ శాశ్వతంగా ఉండరు, ఎంత గొప్ప వాళ్ళైనా సరే గుర్తుపెట్టుకోండి. సో సృష్టిని నడిపించేటువంటిది ఏదో ఒకటి మహాశక్తి ఉంది, ఆ శక్తే ఇది అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీరు చేసేటువంటి ప్రయత్నం చేయండి. సమస్యలు వాటంతట అవే దూరం కావడం అనేది మీరు గమనిస్తారు. అందరికీ బ్లెస్సింగ్స్.